సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆపో ఇష్టామయో భవత్తానమోక్షే దదాతున మహేరణ యశక్షసేయావస్య వదమోరదస్య వాజయదేహనః ఉసదేరవ మాతరః తస్మా అరంగమావపాదశక్షయా యజన్వద ఆపో జనయదాజనః. ఓం మూషిక వాహనాయ విద్మహే పార్వతే పుత్రాయ ధీమహి తన్నో గజానన ప్రచోదయాత్. ముందుగా పంచామృతాలు, తర్వాత శుద్ధోదకం జల్లాలి. ఈ విధంగా అభివస్త్రాయతి వస్త్రం, దూది వస్త్రం, ఆ యజ్ఞోపవేతం కూడా పత్తిని తీసుకుని ఇది స్వామివారికి యజ్ఞోపవేతాన్ని తయారు చేయాలి. వాం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నయం పరమం చ శుభ్రం యజ్ఞోపవేతం పరమస్తు తేజః.
ఆయన ముందు చెప్పాలి, ఆయన చెప్తే మళ్ళీ అటు
యజ్ఞోపవేతాన్ని గణపతికి సమర్పించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. అలాగే మధ్య వేలుతోటి గంధాన్ని స్వామివారికి జల్లాలి. గంధం తీసుకుని చక్కగా కలుపుకుని ఈ దివ్య గంధాన్ని గణపతి హరిద్ర మహాగణపతికి చక్కగా జల్లాలి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహ పత్మయే శ్రీ శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పాన్ని తీసుకుని స్వామి వారికి సమర్పించాలి. ఇమాసమున శ్రేష్ఠ దివ్య పుష్ప నివాసత భూత బ్రహ్మ పవిత్రేణ భూత సూర్యస్య రశ్మిభిః మహాగణాధిపతే దివ్య శ్రీ పుష్పం సమర్పయామి. పుష్పమాల్యార్థం పుష్పం సమర్పయామి. పుష్పాల రేఖలు కానీ చిన్న చిన్న పుష్పాలు కానీ తీసుకుని చక్కగా అక్షతలు జోడించాలి. జోడించి స్వామివారికి పూజ చేయాలి. ఈ పూజ చేసేటప్పుడు ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ వేయండి.
చెప్పు
గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ సిద్ధిబుద్ధి మహాగణాధిపతయే నమః.
కొంచెం కొంచెం అక్కడ వద్దు, మీద చేతిలో పెట్టు. నువ్వు అక్క చేయి పట్టుకో, ఇట్లా అక్క చేయి పట్టుకుని చేసి
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ వెయ్యాలి. హరిద్ర మహాగణాధిపతయే నమః. హరిద్రం సమర్పయామి.
ఏయ్.
కుంకుమాం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్ప.
పుష్పాన్ని పూజయాం సమర్పయామి. ఇప్పుడు అగరబత్తులు వెలిగించి స్వామి వారికి చూపించాయం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరిద్ర మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు దీపానికి నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఒక శుద్ధోదకం విడిచిపెట్టండి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం స్వామివారికి ఇష్టమైన కదలీ ఫలము అంటే అరటి పండును నివేదన చేయండి. బెల్లం ముక్క కానీ అరటి పండు కానీ చక్కగా స్వామివారికి నివేదన చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం భక్తేన పరిచింతయామి అమృతమసి యథాశక్తి అవసరార్థం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మామయ్య అయితే ఆఫీస్కి వెళ్ళేసి వచ్చేసారు, పూజ అయిపోయింది, చక్కగా వచ్చి కూర్చున్నారు. వాళ్ళైతే అక్కడ పూజ చేస్తున్నారు. ఓకే, వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పు మామయ్య.
హ్యాపీ గణేష్.
బాగా ప్రసాదానాలు పెట్టారు, అవి నోరు తిరగటం లేదనమాట. కావాలంటే ఇక్కడ ప్రూఫ్ చూడండి. Okay, bye bye friends.